కల్ చూడు కొంచెం కాస్ట్లీరా ఈ మధ్యనే కొన్నా నువ్వు పట్టుకో ఇప్పుడు కలిసి పని ఇల్లి కలిసి పని అంటావేంట్రా ఒకసారి నీకు పెళ్ళైందారా పెళ్ళయిందా చెప్పరా చప్పరా అయ్యింద్రా మరి నీ వెళ్ళం పేరేంటో చెప్పరా లావణ్య తిరుపతి లావణ్య

సారీ అన్న తప్పు కదా తప్పు బయలుదేరెల్లు రండ్రా అన్నా ఇంటికి నీకు పెళ్ళి అయిందా జారగా పోతుంది మీరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి సరే మిస్ మీ స్కూటర్ అక్కడ ఉంది తెలుసు ఆయన పెళ్లి కలు వచ్చేసింది చిరు పల్లగిలో తెచ్చేస్తారు నన్ను ఏం బాబాయ్ ఇద్దరు బయట ఉన్నారు ఏమేండి బాబాయ్ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడు దేవుడా ఏమేనా సారీరా ఇలా అవుతుంది అనుకోలేదు అందరూ బాగానే ఉన్నారు కదా ఏమైంది మిమ్మల్ని అడుగుతున్నా ఏమైంది నిన్న రైల్వే స్టేషన్ కి వెళ్ళాం కదా అయితే ఆ అమ్మాయిని చూసాం కదా ఆ చూస్తే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కూడా నచ్చలేదా ఆ అమ్మాయి కూడా నచ్చలేదా ఆ అమ్మాయి కూడా నచ్చలేదా ఆ అమ్మాయికి నువ్వు నచ్చలేదంట అది అది బుచ్చి పిచ్చి ఇద్దరు రిజెక్ట్ చేశారు అవే బెల్స్ మీ అబ్దుల్ రే. నులినా ఓవర్ అవస్ వడి కదా. నీ అతి ఉత్సాహం చూసి వాళ్ళు ఏదో నీళ్ళు చెప్పుకోలేని ప్రాబ్లం ఉండి ఉంటుందని నో అన్నారు. చిరు అంటే మనో రిజెక్ట్ చేసే స్టేజ్ నుంచి వాళ్ళు రిజెక్ట్ చేసే స్టేజ్ కు తీసుకొచ్చారన్నమాట. సూపర్ ఇంకా నాకు పెళ్లి కాదు ఫిక్స్ ఓకే బా నేను అక్కడికి వెళ్తాను ఎక్కడికి హిమాలయస్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ లవ్ చివరికి మనల్ని రిజెక్ట్ చేసి స్టేజ్ తీసుకొచ్చారు ఏంటి సూర్య అది ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా ఆదిత్య హృదయం చదువుతున్నా లేదా ఇంతేనా ఉన్నా హృదయాన్ని అర్థం చేసుకుంది ఎలా ఉందండి నా ముందున్న బండి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసి రైట్ సైడ్ హ్యాండ్ చూపించి రివర్స్ లో నా మీదకి వస్తే ఎలా ఉంటుంది అలా ఉంది నా బతుకు అరే నేనే మాలో జిడిపప్పు రాలేదని బాధపడుతున్నా ముప్పై ఆది వచ్చినాయి ఇంకా పెళ్లి కాలేదు ఆ మాత్రం కూడా అర్థం కదా మా ఇంట్లో ఆడాలికి మన ఫనీ గారు చెప్పినట్టు అందరిని కాదని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాల్సి అయినా ఇంట్లో కాదని అలా చేసుకుంటారు చెప్పు ఇలా నన్ను ఎవరిన చూస్తే నాకు పిచ్చి అనుకుంటారేమో సూర్య హలో చూసావా

ఇక్కడేం చేస్తున్నారు ఎవరితో మాట్లాడుతున్నారు ఓహో అదా సూర్యుడితో అండి ఏం లేదండి ఈ మధ్య మన బాధ అని చెప్పుకుంటుంటే వినేటప్పుడు బాగానే వింటున్నారండి కానీ పక్కిలు మూసేస్తున్నారు అందుకే మనుషులతో కాకుండా ఆ చెట్టుతోనో నీటితోనో సూర్యుడితోనో గాలితోనో మనుషులునో చెప్పుకుంటానండి దాంతో లోపల బరువు తగ్గి తేలిగ్గా అనిపిస్తుంది ఇందాక మీ మాటలు విన్నాను మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు గానీ చాలా లక్కీ అండి ఆ ముందు ఎవరో ఒకరు నన్ను చేసుకునేవండి నేను లక్కీ అవుతాను ఆ అమ్మాయిలక్కే కాదు తర్వాత చూద్దాం సరే అండి నేను బయలుదేరుతాను బాయ్ మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్కీ అండి ఒరే పని టైటానిక్ సినిమా చూస్తున్నప్పుడు కాకుండా నైట్ ఇంటికెళ్ళాక జాక్ఘడ్ చచ్చిపోకుండా బతుకుంటే బాగుండే తెగేది చంతుందా సేమ్ రా ఆ అమ్మాయి చూసినప్పుడు ఏమనిపించలేదు కానీ ఇంటికి వెళ్ళాక నైట్ అంతా తెలియనంతా సరిగా పట్టలేదు రా నాకు విషయం అర్థం రా ఫని ఈ లవ్ అనేది లెఫ్ట్ సైడ్ హార్ట్లోనూ రైట్ సైడ్ లంగ్స్లోనూ ఉండదు సెంటర్లో ఉంటుంది ఇక్కడ ఓ అమ్మాయి గుర్తొచ్చినప్పుడల్లా ఆ సముద్రాన్ని అలా దాటి అని వస్తూ పోతున్నాడు అనిపించిందిరా ఎగ్జాక్ట్లీ సేమ్ ఫీలింగ్ రా నాకు కూడా వైరా మలబార్ హౌస్ అని కొత్త బ్రాండ్ రా హాఫ్ తాగి స్థిరకుండా పడుకున్నా ఫ్యాట్ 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 అని వస్తూ పోతూ వస్తూ పోతుంటా కిందికి పోవట్లేదు పైకి రావట్లేదు సీరియస్ గా చెప్తున్నా అమ్మతో అమ్మతోడేరా ఖచ్చితంగా లేడ్రే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టరా చూసావా బండి ఆపకుండా నేను ఎట్లా వేపేశాను లేడీస్ లేడీస్ రా అదే అలా

లోపలికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోమని ఫస్ట్ రూమ్ పెళ్లి కొద్దురు పెళ్లి ఎవరికో కాదు నీ అలకే మండపం బుక్ చేసుకోవడానికి వచ్చారు బాధపడకరా ప్లీజ్ లోపలికి వెళ్ళి చూడొచ్చా ప్లీజ్ ప్లీజ్ చూడండి సరే అండి రే చెప్తారా రైల్వే స్టేషన్ అంతంత మాత్రం ఉన్న మాయ మనల్ని రిజెక్ట్ చేసిందిరా తన ఆల్మోస్ట్ దేవత మనం ట్రై చేసి తను రిజెక్ట్ చేయడం కంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతేనే బెటర్ వదిలేసి ఇవాళకుంటాను ఇదేనండి మెయిన్ హాల్ మెయిన్ వంద నుంచి నూట యాభై నూట యాభై వరకు కూర్చోవచ్చు అది మనం అండి డెకరేషన్ అవి మీరు చేయించుకున్న ఓకే మామూలు చేయమన్నా నో ప్రాబ్లం మేము చేస్తే డిస్కౌంట్ అండి బాగుంది సెంటిమెంట్ పరంగా చూస్తే ఇక్కడ జరిగిన పెళ్ళిళ్ళని సూపర్ సక్సెస్ మేడం ఓ మీ పెళ్లి ఇక్కడే జరిగిందా కాదండి

మీ పేరెంట్స్ ఒకసారి వచ్చి కలిస్తే ఆ డీటెయిల్స్ అన్ని నేను వాళ్ళతో మాట్లాడు ఆ వాళ్ళ ఇంట్లో ఎవరికీ పెళ్లి ఇష్టం లేదు సో ఎవరు రారు ఓహ్ మీరేం వరి ఓకండి మావాడి స్త్రీ పక్షపాతి అన్ని వాళ్ళే చూసుకుంటాడు కెన్ హ్యావ్ ఏ నంబర్ నెంబర్ ఇమ్మని తీసుకోండి తీసుకోండి